నిర్గుణ పాదుకలు అక్కడ. నిర్గుణం ఏమిటి, పాదుకలు ఏమిటి? పాదుకలు అంటే ఏమిటి, నిర్గుణం ఎట్లా అయింది? మరి నిర్గుణం అయితే పాదుకలు ఎట్లా వచ్చాయి అనే ప్రశ్న వస్తే సర్వావయవ విశ్రాంతం, సర్వత్రా పాదుకా దర్శనాన్నే చేసుకో. అందుకనే శ్రీభూయుత శ్రీహరి చిన్నితాభ్యాం నమో నమ సద్గురు పాదుకాభ్యాం. సర్వత్రా ఆ పాదుకల్ని దర్శనం చేసుకో, అది నిర్గుణంగా ఉన్నది. అదొక మళ్ళీ రూపంతో అవయవాలతో ఉన్నది అని అనుకోవద్దు. సర్వత్రా ఉంది కాబట్టి దానికి అవయవం అనేదే లేదు. సర్వావయవ విశ్రాంతం, కానీ ఏ అవయవంతోనూ సంబంధం లేకుండా ఉన్నది. సమస్త అవయవ అతిగం, సర్వావయవ విశ్రాంతం సమస్త అవయవ అతిగం, అన్ని అవయవాలకి అతీతంగా ఉండేది. పాదుకలే కనిపిస్తూ ఉన్నాయి కానీ అది నిర్గుణం. మళ్ళీ పాదుకలు ఉన్నాయి కదా అని గుణం అనుకునేవు, అది చెక్క, ఏ చెక్కతో తయారు చేశారు, ఎవరు తయారు చేశారు, ఇవన్నీ అనుకోవద్దు గురు పాదుకల విషయంలో. సర్వ అవయవ అతిగం, అది అన్నిటికీ అతీతమైనది అని ఇదే తత్వం అక్కడ గాణగాపురంలో. సర్వావయవ అతిగం సమస్తావయవ అతిగం, అన్ని అవయవాల్లోనూ విశ్రమించి ఉన్నది, ఉంది, విశ్రమించి ఉంది. అవయవాల్లో ఉంది కదా అని అవయవాలు చేసే చేష్టలన్నీ మళ్ళీ దాంట్లో ఉన్నాయి అని అనుకునేవు, అది తప్పది. అది నువ్వు చేసే చేష్ట. అది పిల్లలతో కలిసి పెద్దలు ఆడుతూ ఉంటారు, పిల్లలు అజ్ఞానంతో ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. పెద్దల్లో అజ్ఞానం ఉందనా? కాదే, అది వాళ్ళ కోసం దిగి వచ్చిన ఒక తత్వం అది. పెద్దలు పిల్లల కోసం దిగి వచ్చారు. అలాగే పాదుకలుగా మనకి దర్శనమిస్తున్నాడు స్వామి గురువు దత్తాత్రేయ స్వామి అని అంటే అభిప్రాయం ఏమిటి? మనకి నిర్గుణంగా చూసే శక్తి ఇంకా రాలేదు కాబట్టి పాదుకలుగా దర్శనమిస్తున్నాడు అని. అలా సర్వావయవ విశ్రాంతం సమస్త అవయవ అతిగం, ఇది పాదుకాతత్వం అంతా వచ్చింది ఇక్కడ.